నమస్తే అందరికీ, welcome back to Crazy Prakee YouTube channel.
చాలా రోజులకైతే మా ప్రకి కబాబులు చేయబోతుండు. వీడియో తీయక చాలా రోజులు అవుతుంది. అట్లనే మేము కళ్ళుకి వచ్చినాం, ఇక్కడ కళ్ళు చెప్పుకున్నాం, కబాబులతో కళ్ళు తాగబోతున్నాం.
వీడియో మాత్రం చాలా హైలైట్ ఉంటుంది. ఫ్రెండ్స్ అందరం మంచిగా కలుసుకున్నాం. ఇక్కడ నేచర్ మాత్రం ఫెంటాస్టిక్ ఉంది, మంచి వాటర్, లొకేషన్ మాత్రం బాగుంది. ప్రజ్ఞాడే మాట్లాడుతారు ఇక మొత్తం.
ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. మీరందరూ ఇంతకుముందు లాగానే సపోర్ట్ చేయాలని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు చికెన్ అయితే నీట్గా కడుక్కుందాం మనం. కారం
తగినంత ఉప్పు,
పసుపు,
చిటికెడు పసుపు.
చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదైతే మంచిగా మ్యారినేట్ చేసుకుందాం. లైట్గా కొద్దిగా ఆయిల్ కలుపు బాగా. ఇప్పుడు చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ అయితే చేసినాం మసాలాతోటి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం మంట అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ చికెన్ కావాలి కూర్చోవాలి, ఎందుకంటే ఇక్కడ కుక్క తిరుగుతుంది. మనం అటు వెళ్ళామనుకో ఇది మొత్తం తినేస్తుంది, అప్పుడు ఉత్తిది అవుతుంది పని. సమరం మంట పెట్టినాం.
ఈరోజు కబాబులు కాల్చుకుందామని ప్రజ్ఞాడు ఫోన్ చేసిండు. సో కబాబులు కాల్వనీకి ప్లేస్ లేదు. సో ఈ బాయ్ కాడ అంతా సెటప్ చేసింది నేనే. సమ్మర్ లేడు రాడు, వెంకటి గారికి ఫోన్ చేసిన, కట్టెలు కట్టెలు మొత్తం తెచ్చింది నేనే. ఈ రాళ్ళు అంత ప్లేస్ మంచిగా ఉంటుంది. ఆ పోరాలకు ఎవరు తెలియదు ఈ ప్లేస్. సో ఈ ప్లేస్ కోసం చాలా సేపు దోలాడి ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఇక్కడ ఎక్కువ సెట్టింగ్లు అయితే ఇక్కడనే అయితే. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియో.
మేమిద్దరం గుడిసెలా కూర్చున్నాం చికెన్ కాడ.
కానీ కాడ
వాళ్ళిద్దరిని అయితే కట్టెలు దేనికి పంపించినాం. అగో
ఫ్రెండ్స్, ఇవి కబాబుల కోసం నిప్పులు తయారు చేస్తాం. కబాబులు దీని మీద కాల్చబోతున్నాం. దీని మీద నిప్పులు బాగా అవుతాయి,
సమరం, నువ్వేం చేస్తున్నావు సమరం?
ఈ కబాబులకి చివరి ఎండిపోయిన గడ్డి ఈ ఎండకి
ఎండిపోయిన గడ్డి కాలుతాయంటావా మంచిగా కబాబులు కాలుతాయారా?
సూపర్ కాలుతాయి. అసలు కబాబులు కాల్చేదే దీని మీద తెలుసా?
మీకోసం ఈ ఎండకి చాలా కష్టపడుతున్నాం.
కబాబులు కాల్చేదే దాని మీద.
చేసేది మీకోసం.
నువ్వు ఈయనే కూర్చున్నావా? చికెన్ కాపలేనా?
చికెనే మరి అంత మనం ఏం చేస్తాం.
సమరం చెప్పు, ఉప్పు కారం సరిపోయిందంట సమరం వల్ల మంచిగా చేసినావా?
చేసిన తింటే మైండ్ బ్లాకే.
మరి
మరి ఇక నువ్వు రాదు ఇక ఈత ఏమంటారు ఈత పుల్ల ఇక్కడ మొత్తం తిరిగిన ఈత
ఈడ ఈత చెట్లు లేవు, ఈత కాయలు అంటే మనం సీగి తెచ్చుకుంటా అయిపో ఇంటికాడికి వెళ్ళి. కానీ ఎట్లా ఇప్పుడు
మిస్ అయిపోయింది. ఇక్కడ ఏదో తాటి చెట్లు తప్ప ఈత చెట్లు ఒక్కటి లేదు, ఒకటి చేనులు
ఇప్పుడు ఎట్లా ఏడికి పోదాం మనం, ఎట్లా తిరుగుదాం?
కనీసం నెమ్మడు ఓరా
ఆ ఎండ ఎండ
అని
అరే ఎండ కొడుతుంది,
వీడు చూసటానికే వస్తాడు, వీడు పని లేదు పాటలేదు,
ఆడ ఎండ
ఏ అంతా చేసింది నేనే
చేస్తే తిన్నా అని ఉంటాడు మా వాడు.
ఎండ సాగు కొడుతుంది.
కాదు, ఇదంతా కాదురా, ఎంత రే ప్రకి అది ఎంత చేసింది రా, ఎంత రాళ్ళు తెచ్చింది నేనే.
అరే లింగడు నువ్వు పని చేయాలరా, నువ్వు కూర్చుంటే కాని పని.
ఇప్పుడు
ఆడున్న రాళ్ళు ఆడ పెట్టి తెచ్చిన ఆడ
ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ వంటలు వాళ్ళు వండారు రా, ఇక్కడ వండినారు ఎవరు వండారు, రాళ్ళన్నీ ఇన్నే ఉన్నాయి. ఇగో మీ ఇద్దరు పోయి ఆ ఈత పుల్లలో రెండో మూడో కోసుకొని మంచిగా ఆడనే చెక్కుని రారి. మళ్ళీ అంతా ఫస్ట్ మీదే పని. సమరగాడు ఎట్లా మంట పెడుతుండే కానీ సమరం
ఇది తినేదామా
ఏంటి
ఆడనే పెట్టిగా
ఫస్ట్ ఆ పుల్లలు వేసుకురా పో. ఇద్దరు ఇద్దరు మీరు
పోయిరా పోరు మీ ఇద్దరు.
ఏంటున్నాయి
ఏ ఆడ చికెన్ ఉంది రే, బండి మీద చికెన్ పెట్టినాం జాగ్రత్త.
కాదు. కళ్ళు కళ్ళు తెచ్చుకున్న అయిపో కబాబులు వేసారు లేట్ అవుతారు. ఒక్కొక్క గ్లాస్ కళ్ళన కాదు. రమ్మని పోరా, తెమ్మని కాదు.
ఫోన్ చేయకపోయినారు ఆయనకి.
తీసుకొద్దామా?
మరి ఇది చేసుకుని ఆడిపోయినా అయిపో మీరంతా ఎంత అలానే.
మేము కళ్ళు మేము కళ్ళు తీసుకొని వస్తాం, కళ్ళు పోతున్నాం, కళ్ళు తీసుకొని వస్తాం. ఆ లోపు మీరు కబాబులు ప్రిపేర్ చేయండి.
మేము నిప్పులు చేస్తాం అంతలోపు, నిప్పులు చేస్తాం కలిసి. మీకోసం అక్కడ వచ్చే వాళ్ళు, నీకోసం అక్కడ సైడ్ వచ్చేగా.
చెప్తురు అగో ఆనేవారు
ఈత పుల్లలు దీనికి వేరు.
చెప్తురు అదే అవు గడ కోసి
చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ అయింది. తెస్తున్నారా? రెండు తెచ్చిరు,
సరే రెండు చాలు.
రెండు చాలంటవా?
ఇప్పుడు దీన్ని చెరుగుతాం ఇట్లా.
ఇంకో ఇక్కడ మంట పెట్టమంటే ఇక్కడ వచ్చినాక పెడతా అన్నాడు. ఇంకటి నువ్వు వచ్చినాక పెట్టమన్నాడు సమరాడు. మంచి దూరమే దూరమే అవి
ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని చెక్తాం అన్నమాట. చెక్కి ఈ కట్ట ఉందా, ఈ కట్టని సన్నగా చెక్కి దీనికి గుచ్చుతాం చికెన్ ముక్కలు.
సన్న సన్న చేసి
పెట్టరా అంటే అగ్గిపెట్టలు
మంట పెట్టరా.
ఈయన ఎవరేనా
నువ్వు ఇప్పటిదాకా చికెన్ కాపలు కూస్తుంటే
బట్ట చూడరా ఫస్ట్, బట్ట చూడరా,
మట్ట మట్ట
బట్ట చూడరా. చిటికిన ఏం కాదు తిరగలైనా
కుచ్చుకోవాలి ఇంకటి మెల్లగది.
అసలు ఈ శీను అసలు మన ఊరు కాదు, పక్క ఊరికి వచ్చింది. ఏమన్నా ఎండకు
పక్కూర్లో దావతి కళ్ళు.
ఈ శీనుడు తీసుకొచ్చి కొడతారు మేము.
ఫస్ట్ అది వేసి మంట పెట్టరా. అది మంచి ఎట్లా అంటే నిప్పులు బాగా కావాలి
సార్ మొత్తం
మొత్తమే వేసేయిగా.
మంట కావాలి మనకు.
ఈ ఎండకి తట్టుకోలేక
తలకాయ ముంచినవా
ఈ ఎండకి చల్లదనం
సరే మళ్ళీ సార్ మళ్ళీ
నువ్వు మునుగుతారా?
చల్లగా ఉంది.
లేకపోతే ఇక్కడ బోర్ వస్తుంది, దీనికి స్నానం చేయరు. Kallu ఎన్నిసార్లు చెప్పినావమ్మా?
కుండ చెప్పిన
కుండనా? కుండలు ఎన్ని షేర్లు ఉంటుంది?
కుండ సరిపోతారా నీకు లింగ? నువ్వే తాగు.
కుండలో ఏమో రెండు చేతులు
కుండలే.
మావాడు లేపిన లొట్టి దింపడండి. ఈ డబ్బా లేపితే కూడా సరి దింపుతాడు. ఆ క్లాస్ వరకు ఉంచుతాడో ఉంచుతాడో తెలియదు.
షాక్ మంచి లేదు,
మళ్ళీ అందులో కౌసుందంటే కథం, ఇంకా అసలు కళ్ళు ఉండదు ఇక.
అది ఇంకా అసలు మిలగదు, ఆ ముక్క కూడా మిలిగనియాడు.
షాక్ మంచి లేదు.
కాదురా, ఎందుకు దీన్ని తిన్నికే గారు వచ్చిన
లింగ చిక్కర
వేరే సాంగ్ తెచ్చాగా
ఏ షాక్ తెచ్చిండు?
ఆకోసాకి ఎక్కువ
వేరే షాక్ వేరే. అది మొండిగా ఉంది షాక్ అది.
ఫస్ట్ దీనిలో లేదా ఈ
అరే లింగా నువ్వు మంట పెట్టు, అది నీ వల్ల కాదు సమరానికి.
కత్తి.
ఇదా
అదైతే చెక్తాడు, దాన్ని
నెంబర్ వనా?
చెక్కేస్తాడు.
నెంబర్ వన్ అంటున్నా.
నెంబర్ వన్ చెక్కుడు. మా కుక్క వచ్చిండ్రు. What are doing ray man? కళ్ళు గీసే కాయన కాడికి వెళ్తున్నా. వాళ్ళంతా ఆడున్నారు, ఆడ వర్క్ చేస్తున్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. మనం ఆడుంటే మనకు పని ఎక్కువ అవుతుంది అనమాట. పని తప్పించుకోవాలంటే మనం కళ్ళైన కాడికి పోవాలి. కళ్ళు న్యాచురల్, వారానికి ఒక్కసారైనా తాగాలి కళ్ళు, మంచిది హెల్త్కి. ఎండ మాత్రం బాగా పొట్టు పొట్టు కొడుతుంది, అలవాట్లేదాయా ఎండకి. అంత దూరం ఇప్పుడు వర్షాలకి వెళ్ళి మనం మధ్యలోకి వెళ్ళి పోలేం. అందుకే మీకు కొంచెం జూమ్ చేసి చూపెడతా. మొత్తం మీద ఉండు అటు సైడ్ పోయినట్టుంది. ఇక్కడ వెదర్ మాత్రం చాలా బాగుంది. ఇగో ఇప్పుడు ఆపడితే చూడు కళ్ళు గీసేది.
ఎక్కువ పని చేసేది వెంకటే ఆడే. సో ఆడు ఏం చేస్తుంది చూద్దాం. వెంకటే ఏం చేస్తా?
చేద్దామంటే
ఎంతసేపు చేస్తావు? సో మా బ్యాచ్లో ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేసేది ఈడొక్కడే
అమ్మా
కాదు. చాలా సేపు, ఒక అర్ధ అర్ధ గంట అవుతుంది ఒక్కడే చాలా సేపు నుంచి.
ఏం మంట వీళ్ళు ఇంకా కూర అయితే ఇంకా కలపనే కలపలేదు. ప్రతిగాడు సొల్లేస్తాడు కానీ వాళ్ళ వల్ల కాదు. సో ఇంకటిగా నేను లేదు వేస్తాడు. సో సమర అందరికన్నా ముఖ్యంగా మాట్లాడాల్సిన సమర.
డబ్బులు కూర్చుని వస్తుంది.
ఇలా ప్రజ్ఞాడు కళ్ళు తాగిండు అనుకో, జస్ట్ ఇమాజిన్ ఆడ ఆ ఊరినే ఆయన చేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ డబ్బు ఇవ్వాలి మొత్తం మనకే.
ఇంతలో కళ్ళు
ఏ ఏనా అని పాట సింధులో ఆట ఆడాలా?
ఫైనల్లీ ప్రజ్ఞాన్ కాడికి వచ్చిన. ప్రజ్ఞాడు మీరు అనుకున్నంత మంచోడు ఏం కాదు. సో ఇప్పుడు ఇప్పుడే కదా చాలా స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అన్ని నిజ స్వరూపం ఏంటో బయట పడుతుంది.
ఎండ ఎండ కొడుతుంది
అవునా?
ఎండరా
ఫోటోలు కూడా అప్పుడప్పుడు.
రైట్, నాకు కొన్ని నుంచి పోరా అదిడా.
వీడికి వచ్చినాక పని చెప్పినా మళ్ళీ
అబ్బా దుబాయ్ ఉంది అట్లానే.
వీడికి వచ్చినందుకు పని చెప్పిర్రు ఇంకటి. అక్కడ కళ్ళైనా కడిగిపోతే పని తప్పించుకుందాం అనుకున్నా. ఇక్కడికి వచ్చినందుకు లాస్ట్ ఫైనల్
ఏంటివి సరిపోతాయి.
కూర్చోబెట్టిర్రు. మొత్తానికి పని ఇక్కడికి వచ్చినందుకు పని చెప్పారు. ఇక ప్లాన్ వేసుకోరు కదా మీరు, అక్కడిక్కడ తిరుగుతున్నానని ప్లాన్ వేసుకోరు, ఏం పని చేస్తలేడని. వీడికి రాగానే కూర్చోబెట్టారు. ఇక చాలా నాకు తెలియదు ఎట్లా కూర్చోాలో. ఫస్ట్ కబాబులు అనమాట.
ప్రజ్ఞాడు ఇప్పుడు వస్తున్నాడు అంటే అంత పని అయిపోయినాక వస్తాడు. మళ్ళీ నన్ను అంటాడు పని ఏం చేస్తున్నాడు వస్తున్నాడు. ప్రజ్ఞ ఏమైంది లేట్?
కబాబుని చూస్తుంటే నోరు ఊరుతుందిరా.
అవునా? అట్లా తినపా ఏమైంది
ఏమన్నా సవరం ఇది పెడతారా నాకు పెట్టరా సవరం పెడతారా నాయన?
వచ్చేసా? మనకి మనకేం రాదు ఈయనకి.
ఏ అది ఇటు
మేము ఇక్కడ కబాబులు కాలుస్తుంటే ఆయన ఆడ కార్జాల కోసం వెయిట్ చేస్తుంది.
నా టైం
ఏం చేస్తున్నావు? కార్జాలు అంటే కార్జాలు కోసం చూస్తుంది. ఏం చేస్తున్నావు సమరం?
కార్జాలు ముక్కలు కలుస్తా,
ఏం చేస్తున్నావు?
కార్జాలు కాలుస్తున్నారా? ఉల్లే కార్జాలు.
ఆడ కబాబులు కలిస్తే నేను కార్జాలకి పడ్డాడు. ఏం చేయాలి చెప్పు
ఏందా?
లింగా, నీ కార్జాలు కావాలా?
అవునా?
మరి కబాబులు నేను తినేస్తా మొత్తం.
తింటావా? నేను అట్లే
అట్లే నేను రాదుగా.
కొంచెం మాడినాక ఆయిల్ అప్లై చేయాలా?
అది బ్రష్.
బ్రష్ నైమాలు.
అది ఆడ కొట్టుకొస్తావా?
ఏడ కొడుతున్నా? ఆడ కొట్టుకొచ్చు.
మంచిగా కొట్టుకరా రోయ్. రేపు నేను కూడా వస్తా. వెదర్ మాత్రం చాలా బాగుందిరా. నేను గ్లాసులు తెచ్చుకోలే. ఈ ఏమంటారు, ఇట్లా బయటకు వచ్చి గ్లాసులు లేదా ఏమంటుంది, బాగుండదు. అందుకే ఆయన అడిగి తీసుకొని మరి కమ్మలు కొట్టనీకే వచ్చినాం. కొడుతుండయ్యా. ఎంతమంది ఉన్నా వెంకటి? లెక్కేస్తుండయ్యో తుస్సు. కొట్టు కొట్టు, మంచి కొట్టు కమ్మలు.
ఇదేంది ఇల్లు వస్తాయి మనకు.
చిన్న అయినా పర్లేదు, ఇంకొకసారి ఆయన కదా ఇక్కడ బాగుంటుంది. మొన్న నైట్ కళ్ళు తీసుకున్నాను, బాగుంది.
మన నైట్ ఈనకాల ఈనకాల ఇస్తాం నైట్ కాల్ చూసాను సార్ పోసి తక్కువ వస్తాం.
సమరం కార్జాలు కాల్చినావా తింటున్నావా?
సరిపోతుందా ఇలా?
కార్జాలేరా కార్జాలేరా సమరం
చిన్నగా అయితే మిగిలిన ఇప్పుడు దాకా కాజాలు మనం కాల్చిన ఎమ్మటే తిన్నైతే ఆరోగ్యానికి మంచిది.
తిన్నావు? ఇంతగానం నేను ఆడిపోయి ఇడికి వచ్చే వరకల్లా ఉంది ఒక కొండ కళ్ళు.
నువ్వు అంత దగ్గర పోతున్నా
ఏ అల్లు అల్లు మెల్ల మెల్లగా డబ్బాలో పోసుకోరి.
డబ్బులు పోస్తారు.
డబ్బా అయిపోయినాక
పోయేసరిరా. ఓకే
అదే కళ్ళు తాగుతాం మనం.
లొట్ల కళ్ళు వేస్తలేదు లొట్టితోటి.
అదే పెద్దగా ఉందా భయ్?
బరువు ఎక్కువ ఉందారా? కొంచెం నీట్గా.
దాని నిండు ఉంది కదా, నిండు ఇట్లా వేస్తే మొత్తం పోతుంది.
వామ్మో ఇక్కడ కబాబులు పెట్టచ్చు, వాడు కుక్క వెయిట్ చేస్తున్నారు. తీసుకోవా
ఏ కావాలి
కొంచెం కాలనీ అంటవా? ఉడవచ్చినారు కళ్ళు. ఆహాహా ఫస్ట్
టోపీ
అంతే అంటారా?
తాకు.
వేలట్టుందిరా?
తీసేసిన తిప్పేసిందారా? ఏం కాదు తిననా?
ఏ ఏ తిన్నాం రా ఆల్రెడీ.
ఏ తిన్నాం సమానం నాలుగు ముక్కలు
ఏం కాదుగా,
ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కాల్చుకుంటే అయిపోతుంది.
అవి మీరే తినరుగా.
ఏ తిన్నాం రా.
తిన్నాం.
కాదంటారా?
ఏంట్రా నువ్వు కార్జర్ లింగారి కార్జర్ ఒక్కరు తినలేరా, మొత్తం కాల్చుకుని తినేసిండు. చిన్న పుల్లకేసిండు కథం.
తాటి చెట్లు అయిపోవాలి కానీ ఇంక కడుపు అయిపోదు మా వాళ్ళు.
మచ్చా డబ్బా తాగిండు.
ఎట్టుంది కళ్ళు
మ్యాడ్ సూపర్ ఉంది.
మేడ?
నీకు తెలియదా?
అదేంటి తెలియదు.
Kebab leg piece
అబ్బా
తిన్నారు కళ్ళు.
కుక్కొచ్చింది. కబాబులు ఆడ పెట్టి ఇక్కడికి వచ్చి తాగుతున్నాం. ఇదంతా ఏసాలు
జాలే వెంకటి జాలినా
కబాబులు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయరా? ఎవరా మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టింది. ఎంతైనా సమరం చేస్తే ఆ టేస్ట్ వేరే, అంతేనా? కానీ
కొంచెం కొంచెం పోయిరా.
సమరం బాయ్ చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, మొత్తం అలా ఉంటుంది. సమరం అలా పెట్టి కదా. సండే రోజు సిటీకి వెళ్ళి మన వాళ్ళు వస్తారనమాట. ఇక
అవునా?
మన బ్యాచ్ యూట్యూబ్ ఫ్యామిలీ చెప్పినా నేను గ్రూప్లో పెడుతున్నా స్టార్ట్ అని. మీరు ఎప్పుడు వస్తారు హైదరాబాద్కి వెళ్ళి? ఫోన్ చేసారు గ్రూప్లో.
లింగవారి కూడా లింగ లింగవారి లింగవారి కూడా.
ఇంకో ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ గ్రూప్ కాల్ మాట్లాడుతున్నాను అనమాట.
వీడియో వస్తుంది.
సండే కాకపోతే నెక్స్ట్ సండే వస్తారు ఇక, అందరు వచ్చేస్తారు ఇక, అంతా జరుగుతుంది.
ఇంకో వీడియో వీడియో పెట్టినాడు.
వీడియో బాగుంది.
ఇవాళ ఇవాళ నుంచి
ఈవినింగ్
కాదు బాయ్, పొద్దుగాల మీ దోశ నువ్వు ఉన్నావు అని సంతోషపడతావు చూడు ఎంత డల్ అయినా.
ఆడొచ్చింది అనుకున్నాను నిజంగా.
సాగేడెత్తాడు ఫోన్.
వీడియో కాల్ మాట్లాడుతుంది చైతన్య.
మా కబాబులు చూసి
హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు వస్తున్నావు?
అబ్బా సూపర్.
బా చాలా బాగుందా. మా సమరం చేసినంటే అది అలా ఉంటుంది, అంతేనా?
ఇదేనా కబాబు టేస్టా? కళ్ళకి మస్తు ఉంటుంది.
తక్కువ టైంలో
కళ్ళంటే సాగారు
ఏసై గాడు కళ్ళు బాగా తాగినాక మాకు తిక్క తిక్క చేస్తాడు.
సాయిగాడు ఉన్నానుకో ఆ రోజు నీకు ఏదంటే అది
మన మన ప్రియతమ నాయకులు కాంతి గారు ఎక్కడున్న ఈ వీడియో చూసి త్వరలో మా వీడియోలకు రావాలని కోరుకుంటున్నాం.
సాయానికి ఎగ్జామ్స్ వస్తున్నాయి కానీ అది అనుకో, ఏదంటే అది
చదువుకోరు మంచిగా.
శ్రీ శ్రీకాంత్ ఫ్యాన్స్ ఆయన లేనందుకు ఇబ్బంది పడకురి, ఆయన ఎగ్జామ్ ఉంది రాసి వస్తాడు.
తాగితే.
కాదు, కింద కామెంట్ పెట్టండి శ్రీకాంత్ ఎక్కడ ఉన్నాయని.
శ్రీకాంత్ అన్న ఫైర్ బటన్.
బాయ్.